గూడూరు నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో పిల్లలను తీసుకొచ్చే తల్లిదండ్రుల వాహనాలను గేటు బయట నిలిపివేస్తున్నారు. విద్యార్థులు 1.5 కిలోమీటర్ మేర నడుచుకుంటూ వెళ్లాలి. ప్రతిరోజు పిల్లలు అంత దూరం ఎలా నడిచి వెళ్తారు అంటూ తల్లిదండ్రులు కాలేజీ గేటు వద్ద కళాశాల ప్రిన్సిపాల్ వాహనాన్ని అడ్డుకున్నారు. కాలేజీ ఏఓకే తల్లిదండ్రులకు తీవ్ర వాగ్వాదం జరిగింది. కాలేజీ సిబ్బంది కళాశాల లోపల నిర్మాణ పనులు జరుగుతున్నాయని, అందువల్ల కొద్ది రోజులు వాహనాలను లోపలికి అనుమతించలేమని తల్లిదండ్రులకు తెలియజేసి సర్ది పంపించారు.
సార్ వచ్చేదాకా ఏం చేయమని ఉన్నారు మీరు?
ఎవరు సమాధానం చెప్పండి? ఇప్పుడు వచ్చారు ఆయన, ఎక్కడ ఏవో సార్
చూస్తే గుర్తుపడతాం.
తీరా నేను తీద్దాం
ఒక మాట చెప్పేస్తే అయిపోద్ది సార్, మిమ్మల్ని కాదని ఏం లేదు.
కాలేజ్ లోపలికి రండి,
ఏం లేదు.
కాలేజ్ లోపలికి రండి.
1.5 గంటల
తల్లిదండ్రులు
నేను చెప్పాను
ఆ మాట ఇందాక మీరు చెప్పుండాలి, మీరు నాకు చెప్పుండాలి.
1.5 గంటల నుండి ఇక్కడ మాకు
ఆడపోయి ఉన్నారు సార్, అందరూ ఆడపోయి ఉన్నారు. చెప్పేది వినరా, అందరూ ఆడపోయి ఉన్నారు. బండ్లు లేరు, ఆడపోయి ఉన్నారు. అలాగే అలాగే మా అడ్మిషన్ వల్ల మీ కాలేజీ బతకట్లేదు. చేయొద్దు. ఏం మాట్లాడడానికి ఇబ్బంది? నేను మాట్లాడడానికి ఏం ఇబ్బంది? అంటే పేరెంట్స్ రోడ్డు మీద ఉండాలా?
ప్రిన్సిపాల్ లోపలికి వెళ్ళాలి. తీయము. ఏం పేరెంట్స్కి ప్రిన్సిపాల్కి ఏందా తేడా? ఏం ప్రిన్సిపాల్ రోడ్డు మీద మాట్లాడకూడదా?
రమ్మన్నారు కదా, వచ్చి మాట్లాడమన్నారు కదా.
ఏం మాట్లాడమను?
ప్రిన్సిపాల్ గారు కానీ మేము కానీ చెప్తున్నాం కదా.
మిమ్మల్ని ఏం కొట్టామా తిట్టామా అని మాట్లాడతారు సార్? ఒక పేరెంట్ ఆ విధంగా మాట్లాడొచ్చా?
పోనేమో. మీరెవరు? లోపలికి వెళ్ళిపోండి, మీకు సంబంధం లేదు కదా. మిమ్మల్ని ఆపితే మీకు తెలుస్తుంది. మీరు లోపలికి వెళ్ళండి, మీరు వెళ్ళండి లోపలికి.
1.5 గంటల నుండి ఇక్కడ ఉంటే ఇప్పుడు వచ్చి లోపల పోమంటే ఎట్ట సార్?
ఏందండి
వెయిట్ చేస్తా ఉన్నాం కదా ఈడ.
మీరు పేరెంట్స్ మీటింగ్ పెట్టారా?
ఈ వారంలో చెప్పనే లేదు ఎవరు.
పేరెంట్స్ మీటింగ్ పెట్టి మీరు పేరెంట్స్ మీటింగ్ పెట్టి మేము ఇలా చేస్తున్నామని మీరు చెప్పారా?
ఈ రోజు చెప్తున్నారు, ఆపారు కాబట్టి చెప్తున్నారు. అది కూడా ఈ వారంలోదే వాళ్ళు వచ్చి వాళ్ళు
మీరు పేరెంట్స్ మీటింగ్ పెట్టారా?
అవునండి, సమస్య వచ్చినప్పుడు రమ్మన్నారు, మాట్లాడతారు,
మాట్లాడుకోమంటారు. ఇది పెద్ద సమస్య
సమస్య ఏంది?
సమస్య సాల్వ్
చేసుకున్నారు, పెద్ద
మీరు ఎందుకు చెప్పారు?
చేసుకోవడానికి.
సమస్య పెద్ద
ఆయన
మీరు ఓన్లీ
చేసుకున్నారు.
చేరి మాట్లాడేది ఆయన ప్రిన్సిపాల్ స్థాయికి అవసరం అక్కడ చేరి మాట్లాడడం?
మీరు ఏంది
ప్రిన్సిపాల్ సాయి మా ఇంటికి
ఇక్కడ చేరి మాట్లాడితే
ప్రిన్సిపల్
వచ్చి కూడా అడుక్కో ఉన్నాడు.
అయిపోద్దా?
ప్రిన్సిపాల్ సాయి మా ఇంటికి వచ్చి కూడా అడుక్కో ఉన్నాడు.
ఉండొచ్చు, ఇక్కడ చేరి మాట్లాడడం
అది
కొండారెడ్డి,
అవసరమా?
తప్పే ఉంది ఇక్కడ మాట్లాడితే నాకు అర్థం కాలేదు. ఇక్కడ మాట్లాడితే తప్పే ఉంది నేను చెప్పి సార్.
మీ పిల్లకాయలు ఇక్కడ చదువుకుంటున్నారు కదా, ఇది కాలేజ్ అనుకుంటున్నారా, రాజకీయాలు అనుకుంటున్నారా, లేకపోతే మున్సిపాలిటీ అనుకుంటున్నారా?
సార్ రాజకీయం మేము చేయలే, మేము చేస్తున్నాడు. మీ ఏవో గారు ఒక మాట అన్నారు ఇందాక, మీ
కాలేజ్ లోపలికి రమ్మంటున్నానా?
1.5 గంటల నుండి ఉన్నాం సార్ ఇక్కడ.
అడ్మిషన్ వల్ల మాకు తెల్లారు అన్నాడు. మా అడ్మిషన్ వల్ల మీకు తెల్లారుదు, నిజమే. మేము చాలాసేపు నుంచి పిలిచాం. మేము
ఆయన అడిగాడు, కాలేజ్ ప్రిన్సిపల్ ఆయన, కాలేజ్ లెక్చరర్ ఆయన, నిరంజన్ రెడ్డి గారు ఆయన అడిగాడు కదా, లేకపోతే చెప్పుండొచ్చు సమాధానం. మీరైతే మనుషులు, మేమైతే మనుషులు కదా.
ఎవరు వెంకట గారు సార్ అతను చెప్తున్నాడు మీ అడ్మిషన్ లేకపోతే నాకేమో పోతే అన్నాడు అంటున్నాడు అతను.
మీ కోడితోనే తెల్లారుతుందా?
సార్ చెప్పండి సార్, సార్ దిగండి, బయట దిగండి. లోపలికి మీ వాళ్ళు రావద్దన్నా మేము రాము, మేము రాము. ఎవరు కానీ పేరెంట్స్ లోపలికి వెళ్ళొద్దు సార్. ఇతను అన్నాడు మీరు కానీ చేరకపోతే మా కాలేజీలో మా కోడి, మీ కోడి వల్ల మా కాలేజీ తెల్లారుతుంది అని అన్నాడు. మీరు కోడి ముందు లోపలికి, మీరు పోవా లోపలికి, పోలీసులు కాల్ చేస్తాం, పోను లోపలికి, సెక్యూరిటీ బయటకు మీరు కానీ మా బైక్ తాకితే దారుణంగా ఉంటుంది. మీరు కానీ మా బైక్ తాకితే మేము చాలా దారుణంగా బిహేవ్ చేస్తాం. మేము చెప్తున్నాం సెక్యూరిటీ ఎవరైనా నువ్వు బైక్ తాకితే వేరే విధంగా ఉంటుంది. మీరు కానీ బైక్ తాకితే.
ఆపుతున్నారు గేట్ కాడనే. ఆడపిల్లకాయలని కూడా బాగా ఆరోగ్యం బాగాలేకపోతున్నా కానీ పంపడంలే.
పంపట్లేదు లోపలికి.
దానికని పేరెంట్స్ not allowed అని చెప్పి
పేరెంట్స్ not allowed అని చెప్పేసి gate కాడ ఆపేస్తున్నారు.
అది దానికని ప్రిన్సిపల్ గారితో మాట్లాడాము. ప్రిన్సిపల్ గారు 3 నెలల దాకా వర్క్ జరుగుతున్నాయి ఈడ, రోడ్డు వర్క్లు, దాని తర్వాత పంపిస్తామని అన్నారు.